అయితే మార్నింగ్ ఇన్స్టాలో చూస్తున్నాం ఇప్పుడు చాలా మంది డాక్టర్స్ కానివ్వండి, లైక్ డైట్ వీళ్ళు చెప్పేవాళ్ళు కానివ్వండి, సబ్జా సీడ్స్కి ఈ చియా సీడ్స్కి జనాలకి అవగాహన లేదు చెప్పాలంటే కొంతవరకు. సో మీరేం చెప్తారంటే ఎలా వాడాలి అది?
సబ్జా సీడ్స్, చియా సీడ్స్, మనకి ఏవైతే సీడ్స్, నట్స్ అవైలబుల్ ఉన్నాయో, not only these things, చాలామంది జీరా తాగుతామంటారు, మీథి సీడ్స్ తాగుదామంటారు, ఇట్లా రకరకాలు చెప్తుంటారు. ఇవన్నీ కూడా చాలా మంచిదే. బట్ అంటే ఎప్పుడు తాగాలి, ఎట్లా తాగాలన్నది depends on case to case. కొంతమంది దానివల్ల కూడా ఇరిటేషన్ వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. సో కొంతమందికి యాక్సెప్ట్ చేస్తుంది. సో ఎట్లా తాగాలనే దానికంటే కూడా దాన్ని ఒక మందులాగా, అంటే వెయిట్ లాస్, సబ్జా సీడ్స్తో వెయిట్ లాస్ అనే టైటిల్తో ఒక వీడియో రిలీజ్ చేస్తే పొద్దు నుంచి ఇంకా సబ్జా సీడ్స్ వేసుకొని తాగడమే తాగడం ఇంకా. That is not the solution. పీసీఓడికి జీరా తాగండి, మీ మీథి తాగండి, పీసీఓడి పోతుంది. నో, మీ పీసీఓడి కండిషన్కి, మీ ఒబెసిటీకి, మీ డయాబెటీస్కి ఇవన్నీ హెల్ప్ చేస్తాయి. డజంట్ మీన్ అది మందు, దాంతోనే ట్రీట్మెంటు. మీరు మీ లైఫ్ స్టైల్ని, మీ డైట్ని ఎట్లా పడితే అట్లా పెట్టుకొని అదొక్కటి మార్నింగ్ లేయంగానే నా సబ్జా తాగుతా, ఆ జీరా తాగుతా, నా జబ్బు పోతుందా, I mean నా డిజార్డర్ ఆర్ ఇష్యూ పోతుందా అంటే నో, నెవర్. ఇప్పుడు కాదు, ఎప్పటికీ జరగదు. నేను గ్యారంటీ రాసిస్తా.